నమస్తే వెల్కమ్ టు ఎన్వి టీవీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ న్యూస్ ఛానల్ పల్నాడు ప్రాంత ప్రజలు ఎంతో కాలం నిరీక్షణ తర్వాత లభించిన చీఫ్ విప్ తనపై మరింత బాధ్యత పెంచిందన్నారు ప్రభుత్వ చీఫ్ విప్ వెనుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశిస్తులతో చాలా సంవత్సరాల తర్వాత వెనుకొండ నియోజకవర్గానికి క్యాబినెట్ హోదాతో సమానమైన పదవి దక్కిందన్నారు అందుకే తనకు ఈ పదవి రావడానికి మద్దతుగా నిలిచిన వెనుకొండ నియోజకవర్గ ప్రజల బాధ్యత మేలు కోసం మరింత పనిచేస్తానని తెలిపారు వెనుకొండ మండలం విఠం రాజుపల్లిలో ఆదివారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాజీ ఎమ్మెల్యే ముఖ్యం మల్లికార్జునరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు క్రిస్మస్ కేక్ కట్ చేసి అందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు పలువురు క్రైస్తవ మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు ఎల్లప్పుడూ ఆ కరోనామయుడు ఆశస్సులు దీవెన్లు ప్రజలకు ఉండాలని జీవి ఆంజనేయులు ఆకాంక్షించారు చాలా సంతోషం ఈరోజు సెమీ క్రిస్మస్ సందర్భంగా మీ అందరూ కలుసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది ప్రత్యేకించి ఆ యేసు ప్రభు మీ అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఐశ్వర్యం ఇవ్వాలని పిల్లలకి బిడ్డలకి బాగా చదువు ఇవ్వాలని మంచి అభివృద్ధి ప్రసాదించాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను అలాగే మీరందరూ నన్ను ఎంతో అభిమానంతో గెలిపించారు నా గెలుపులో మీరు తోడున్నారు అలాగే చంద్రబాబు గారి యొక్క ఆశీస్సులతో మన నియోజవర్గానికి చాలా కాలం తర్వాత కేబినెట్ హోదా మరి చీఫ్ వచ్చిందంటే దానికి కారణం ఈ నియోజకవర్గ ప్రజలు మీరందరూ నాకు అండగా ఉండి గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అలాగే ఈరోజు నా మీద మరింత బాధ్యత పెరిగింది ఈ పదవు రావడం వల్ల నాకు నన్ను మీరు ఎమ్మెల్యే గెలిపించినందు వలన చీఫ్ ఇంక్ వచ్చినందు వలన ఇంకా బాధ్యత పెరిగింది తప్పనిసరిగా ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇచ్చామో చంద్రబాబు గారి సహకారంతో ఇంటింటికి మంచి మంచినీళ్ళు ఇవ్వడం అలాగే సిమెంట్ రోడ్లు సీసీ డ్రైన్లు అర్హత వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ప్రభుత్వం ద్వారా ఇప్పించడం ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకెళ్తాం మీ అందరికీ కొండంత అండగా ఉంటామని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా అంతే కాదు నియోజకవర్గ అభివృద్ధికి శక్తివంచం లేకుండా కృషి చేస్తాను దాన్ని మీరు అందరూ కూడా తోడుగా ఉండి ఆయన ముందుకు నడిపించాలని చెప్పేసి అందరిని కోరుకుంటూ మరొకసారి అందరికీ పేరు పేరున సెమీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు శుభాకాంక్షలు థ్యాంక్ యూ మరి హ్యాపీ సెమీ క్రిస్మస్ అడ్వాన్స్గా క్రిస్మస్ పండగ